ఏంటివి అవి?
ఏమో ఏమో.
అమ్ములు ఓపెన్ చేయండి. ఏంటివి అవి? యశువి నీయే నానా, నీయే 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 నీయేరా. ఓపెన్ చేయి. ఏమున్నాయి అందులో చూద్దాం. నీయేరా, ఓపెన్ చేయి. నీయి
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఓపెన్ చేసిస్తా.
నీయే నానా, ఓపెన్ చేయి నీ అక్కని. ఏమున్నాయి అందులో చూద్దాము. యశు కోసం ఏం ఆర్డర్ చేసింది?
ఏమో జరగాలి.
ఏమున్నాయి యశు?
షర్ట్స్ షర్ట్స్
టీ షర్ట్లు. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపి, ఎట్లా వచ్చినాయో చూద్దాం.
ప్యాంట్స్ కూడా వచ్చింది దీంట్లో. వేసుకుంటున్నాడు వేసుకుంటున్నాడు.
వేసుకుంటున్నాడు.
వేసుకుంటున్నావు యశు? అయ్యా నెత్తి మీద పెట్టుకుంటున్నావు రా.
ఇక ఇక నీ షర్ట్ అగో వేసుకున్నాడు. అయ్యో అక్కడ పడేసుకున్నాడు.
అట్లా ఇసిరేకు, మంచిగా పెట్టు. మంచిగా పట్టి చూపి ఎట్లా వచ్చిందో చూద్దాం. ఉమ్. ఇంకోటి. అదేం కలర్?
ఎల్లో ఎల్లో షర్ట్ బాగా వచ్చింది ఎల్లో.
ఏ తొక్కకు,
అయ్యో తొక్కేసి.
అంత అల్లరి అల్లరి చేస్తాడు. ఉమ్.
బాగుంది.
ఇంకోటి ఓపెన్ చేయి.
ఇంకొకటి ఇంకొకటి
ఎన్ని మొత్తం నాలుగు వచ్చినాయా?
నాలుగు. బాగా బ్రౌన్
బాగున్నాయి. ఇంకొకటి.
ఇంకొకటి.
ఉమ్, బాగున్నాయి, మంచిగా వచ్చినాయి కదా.
సూపర్.
ఉమ్. బాగున్నాయి యశు, నీయే టీ షర్ట్లు.
ఇక దా తీసుకో, నీకు ఏ కలర్ ఇష్టం తీసుకో. ఏ కలర్?
తొక్కుతాడు ఆయన. ఉమ్.